Hi hello friends, welcome back to my channel Manicharan Vlogs. చూడండి, మా అన్నయ్య అయితే అక్కడ ఫోన్ చూపిస్తున్నాడు చైతుకి. అందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. సో ఒక్కొక్కరమైతే రెడీ అవుతూ ఉన్నామన్నమాట. ఇప్పుడైతే మేము తలుపులమ్మ లోవకి వెళ్తున్నాము. ఇప్పుడు మేము ఏమేమి చేస్తున్నాం, ఏమేమి వండుకుంటున్నాం అనేవి మీకు అయితే ఒకసారి చూపిస్తాను, చూసేయండి. సో టిఫిన్ ఇదనమాట. బొబ్బరి గారెలు చూసారా ఎన్ని చేసింది రమ్య, చాలా క్రిస్పీగా ఉన్నాయా.
చట్నీ మాత్రం బయట తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
చట్నీ మాత్రం బయట నుంచి తెచ్చుకున్నాం.
పిల్లలకి
పిల్లలకని చెప్పి ఇడ్లీ తీసుకొచ్చి అందులో అయితే చట్నీ ఇచ్చారు. ఇదైతే చూడండి టిఫిన్ పెట్టుకుంది. ఎవరికి అది?
నాకు అది అన్నయ్యకి.
అనేక
బావ ఇది టిఫిన్
వాటిలో పాలేయండి రిషికి.
ఇంకా ఉడకాలి.
చాలా ఉడకాలి,
ఇలా పెద్ద ఇడ్లీ పాత్ర పెట్టామన్నమాట జున్నుకి.
చిన్న సార్ ఎంత నుంచి మరేమి
పొంగిపోద్ది,
సో మా రమ్య వాళ్ళ కిచెన్ అనమాట ఇదంతా. చూసారా, ఇవన్నీ కూడా మేము ఇప్పుడు పట్టుకెళ్ళాల్సిన సామాన్లు.
పాలు ఎక్కువ వేసినట్టున్నారు మీరు.
ఉడకదా ఏటలాగైతే.
ఆల్రెడీ ఆవిడ పాలు వేసి ఇస్తుంది అది.
ఇంకా గట్టిగా అయిపోద్ది. మామూలు పలచగా ఉంటే అవ్వదు.
సో ఇది రమ్య వాళ్ళ రూము, సింగిల్ రూమ్ అనమాట. సో బయటకైతే ఇంకా కిచెన్ ఉంటుంది సపరేట్గా. చూసారా, దీనికైతే ఎప్పుడు ఫోనే. ఇది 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 ఫోన్ పిల్ల, ఎక్కువగా ఫోన్ చూస్తుంది పెద్దోళ్ళలాగా. పిల్లలైతే ఇంక ఇలా ఆడుకుంటూ ఉన్నారు. సో ఒక్కొక్కరి మీద రెడీ అవుతున్నాం. ఇగో అన్నయ్య వచ్చాడు, పారిపోతున్నాడు. రమ్య అయితే ఇంకా అక్కడ కూర్చుంది. మా అన్నయ్య అయితే ఇక్కడ టిఫిన్ చేస్తున్నాడు.
మీరు రెడీ అవ్వండి మరి.
ఆ టిఫిన్ ఏంటి చెప్పు?
కొబ్బరి కొబ్బరి కొబ్బరికాయలు
బొబ్బరి. సో మేమైతే ఉన్నంత వరకు రూమ్ వాడుకున్నాం అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, రెండు కోళ్ళు తెచ్చుకున్నాం. లావులోకి అయితే పట్టుకెళ్తాం. ఈ రెండింటిని అయితే ఇప్పుడు అమ్మవారికి చూపించి ఇంకా మేము తింటాం అనమాట. మచ్చలేని కోళ్ళు తెచ్చారనమాట, నల్ల కోళ్ళు. మంచి తల్లి, కోడి తింటావా? హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. సో ఈ మేడంతా కూడా చక్కగా పిల్లలు ఉన్నంత వరకు కూడా తిరిగారు, చాలా ఉంటుంది అనమాట. సో టెర్రస్ పైన రూము కాబట్టి ఇలాగా అదే అనమాట. ఇగో మా బావ అయితే ఇక్కడ ఫోన్ చూసుకుంటున్నాడు. ఏమండి మా ఫ్రెండ్స్ హాయ్ చెప్పండి, గుడ్ మార్నింగ్. ఇగో దరిగడు అయితే ఇక్కడ రెడీ అవుతున్నాడు. వంపింది ఇది, కుంకుమ వంపింది. నీ కొందలే బ్యాండ్ బాజా చింకి చిక్క చింకి చిక్క అవుతాయి. కుంకుమ మొత్తం పంపించింది ఇది.
ఏ వాటర్ ఫాల్స్ అట్లేదు.
మొత్తం కుంకుమ పంపించింది ఇక్కడ.
పంపేసింది చూడు.
ఇప్పుడు మా అబ్బాయి అన్నీ మా అబ్బాయి మేము పెట్టాయి.
ఇగో మీ అబ్బాయి ఏరా రే, ఒరే అలాగంపిడేరా కొంగ.
నువ్వు
ఆ?
కర్రీ పంపిస్తే మా అన్నయ్య ఏమో మా అబ్బాయి మీద ఎట్టేస్తున్నాడు. మా అబ్బాయి అంటే అస్సలు పడట్లేదు, అల్లుడు కానీ అల్లుడు అంటే పడట్లేదు, ఆడే అవసరం వాళ్ళకి తెలియట్లేదు.
ఆ?
మేము భోజనానికి వెళ్తాం ఇప్పుడు.
మేము భోజనాలకి వెళ్తాం ఇప్పుడు.
అదనమాట. సో జున్ను అయితే ఉడుకుతుంది. ఒక పెద్ద దాంట్లో పెడితే ఉడకడానికి లేట్ అవుతుందని ఇంకా మూడు డబ్బాలో పెట్టేసి త్వరగా అయిపోద్దని చెప్పి పెట్టామన్నమాట. సో ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక వెళ్ళిపోవడమే, అందరం కూడా రెడీగానే ఉన్నాము. సో అది మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తానండి. స్టార్ట్ అయిపోయా.
ఏదండి రాని
సో రమ్య అండ్ అన్నయ్య అయితే బండి మీద వస్తారు, మేమందరం అయితే ఇంకా ఆటోలో వెళ్ళిపోతున్నాం అనమాట.
కూర్చుండు ఆగు దాన్ని అంటే అక్కడ కూర్చోబెట్టు.
ఎందుకంటే మేము ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ట్రాప్ ఉంటే వైజాగ్ అయితే వెళ్ళిపోతాము.
లాగించేద్దాం అయితే మేము. అలా లాగిద్దామా?
అక్కడ నుంచి చాలా లాంగ్ కదా, కాబట్టి
లాగిద్దామా?
ఓకేనా?
వాళ్ళు ఇంకా బండి మీద వస్తారు. మేము ఎలాగో దర్శనం అయిపోయిన తర్వాత వైజాగ్ వెళ్ళిపోతాం కాబట్టి మళ్ళీ వాళ్ళు అటు నుంచి ఇద్దరే బండి మీద వచ్చేయచ్చని.
అది ఇక
ఇగో
గోళ్ళు పట్టు
నాటుకోళ్ళు,
ఆ నాటుకోళ్ళు పట్టుకున్నాడు.
సరైన కోళ్ళు.
ఆ సరైన కోళ్ళు పట్టుకున్నాడు.
రేట్ ఎక్కువ ఇస్తాము.
మచ్చలేని కోడి, మచ్చలేని కోడి
ఈరోజు పండు నచ్చలేని కోడి ఫుల్గా కుమ్మచ్చేయచ్చు.
కుమ్మేడుమే. రెండు ఫుల్ బాటిల్స్ కూడా తెచ్చుకున్నాడు.
బాటిల్ పెట్టావా?
పెట్టాను పెట్టాను.
నిన్న యానం నుంచి అయితే రెండు ఫుల్ బాటిల్స్ తెచ్చుకున్నాడు మా అన్నయ్య.
చారు కాదు జున్ను
సో మంచి కలర్ఫుల్ గా కనిపిస్తున్నాయి రెండు బాటిల్స్ కూడా. ఈరోజు ఫుల్ చిల్ అయిపోతాడు ఇంకా నాన్ వెజ్ తో. మా పిల్లకాయల బ్యాచ్
సాల్ట్ అన్ని పెట్టారు కదా మసాలా పెట్టారు.
సరే
అటు పెట్టిందా ఆయిల్?
రమ్యకే తెలియాలి.
ఫోన్ చేసి అడిగి
ఫోన్ చేసి అడుగు.
మనం
ఫైనల్ గా పైకి అయితే వచ్చేసామన్నమాట. సో చూసారు కదా, జనాలు అయితే ఎక్కువ ఉండరు అనుకున్నాం కార్తీక మాసం అని, కానీ బాగానే ఉన్నారు అందరూ. చాలా అంటే కోళ్ళు అయ్యి కొయ్యరంట కదా, కానీ మాలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అనిపిస్తుంది ఇప్పుడైతే. సో ఇంకా రమ్య వాళ్ళ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. సో ఇది ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట. సో లోపలికి వెళ్ళడానికి నేను రావడం అయితే ఇదే ఫస్ట్ టైం, నేనైతే ఎప్పుడూ రాలేదు. సో ఇప్పుడైతే ఇంకా అదిగోండి చూసారు కదా, ఇక్కడ శ్రీ తలుపులమ్మ లోవా అని ఉంది. సో రమ్య వాళ్ళ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఇంకా ఇలా కూర్చున్నాం అన్నమాట. పిల్లలు అయితే దాహం అది అంటుంటే ఇక్కడ వాటర్ అయితే తీసుకొని తాగుతున్నాము. సో ఇది చూసారా, మా అన్నయ్య అయితే ప్లేట్స్ అవి కూడా తెచ్చేసాడు. అంటే ఇవన్నీ కూడా ఇంటి నుంచే తెచ్చుకున్నాము. సో ఇక్కడైతే ఇలా వంటలు చేసుకుంటారనమాట. చూసారు కదా, షెడ్స్ కూడా ఉన్నాయి, అలా చెట్ల కింద కూడా చాలామంది వండుకుంటూ ఉన్నారు. సో ఇక్కడే అన్నీ కూడా ఇస్తారు. సో అందుకని చెప్పి మేము ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నాం మనకి ఏం కావాలి ఏం తీసుకోవాలని. కర్రలు ఇస్తారు అండ్ అలాగే మన కోసం ఒక పొయ్యి ఇస్తారు, అలాగే సామాన్లు మనకి ఏం కావాలంటే ఇవన్నీ కూడా అమౌంట్కి ఇస్తే ఇక్కడైతే ఇస్తారనమాట. సో మేమైతే ఈ ప్లేస్ తీసుకున్నాం అనమాట. అగోండి సామాన్లు కూడా తెచ్చేసారు.
చార్జ్ తీయండి, చార్జ్ వీళ్ళు చూపిస్తా.
షార్ట్ కూడా తెస్తారు.
చాలు చాలు.
సో కర్రీ కోసం అని చెప్పి ఇక్కడ అన్నీ కూడా కట్ చేస్తున్నారనమాట. ఇంట్లో చారు అయితే చేసుకున్నాం అండ్ రైస్ అండ్ కర్రీ మాత్రమే ఇక్కడ వండుకుందామని ఇంకా అన్నీ తెచ్చుకున్నాము. నీకు తీస్తాను నేను, అలా పెట్టండి ఫోటో తెస్తా.
Full enjoy, full bottle.
Full bottle తన పాటు
పెడుతుంది. నీ పేరు కూడా చెప్పు.
మాసాలు తెప్పేస్తున్నారు,
అచ్చచ్చా అలా కాదు.
అయ్యో
అమ్మవారికి చూపించిన తర్వాత అయితే ఈ రెండు కోళ్ళు కూడా ఇలా చేయించేసామన్నమాట. ఒక్కొక్క దానికి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు చేయటానికి. కూర ఇక్కడ రెడీ చేసేస్తున్నాడు అన్నయ్య.
ఒకసారి కొడితే కోళ్ళు మొత్తం ఒకసారి అయిపోతాయి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా
ఇవన్నీ సెల్ మొత్తం యూట్యూబ్లో పెడేస్తుంటారు మొత్తం అన్ని.
మాకు ఛానల్ ఉంది.
సాల్ట్ వేసారు దీంట్లో ఎప్పుడైనా? వేయలేదు వేయలేదు. సాల్ట్ సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా వెళ్ళిపోద్ది.
బ్యాంక్ అకౌంట్ కట్టాము, లైకులకి డబ్బులు వస్తాయి కదా. అమ్మ బాబోయ్, లైకులకి డబ్బులు వస్తాయి.
సో కర్రీ అయితే అన్నీ ప్రిపేర్ చేసేస్తున్నాడు అనమాట. సో నాన్ వెజ్ అయితే చాలా బాగా వండుతాడు అన్నయ్య. చేపల పులుసు కానీ చికెన్ మటన్ ఏదైనా కూడా మంచిగా మసాలాలు అవి నూరు చేస్తాడనమాట, మిక్సీ పట్టకుండా. సో చాలా బాగా అయితే వండుతాడు. అండ్ రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. చూసారు కదా, రైస్ కూడా వండడం అయిపోయింది. అండ్ అలాగే చికెన్ కర్రీ కూడా లాస్ట్కి వచ్చేసింది అనమాట. ఇంకే రెండు అయిపోతే హ్యాపీగా తినేయడమే. సో టైం అయితే టూ థర్టీ అయిపోతుంది, చాలా ఆకలేసేస్తుంది. మా ఆయన అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయే లేదా, అలాగే ముక్క అయితే బాగా ఉడికిందే లేదని చెప్పి ఇక్కడైతే టెస్ట్ చేసేస్తూ ఉన్నారనమాట. ఫైనల్గా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రమ్య అయితే అందరికీ కూడా వడ్డేం చేస్తుంది అనమాట. సో రైస్ అలాగే కర్రీ మేమైతే ఇంట్లో చారు అయితే చేసుకొని తెచ్చుకున్నాం కదా, అలాగే బొబ్బరి గారెలు మార్నింగ్ టిఫిన్ ఉండిపోతే అవి తెచ్చుకున్నాం అనమాట. అందరు కనిపిస్తున్నారు అన్నయ్య తినడంలో ఫుల్ బిజీగా ఉంది, ఎంత త్వరగా తినేద్దామని ఆకలేసేస్తుంది. టైం రెండున్నర అయిపోయింది కదా, ఆకలేసేస్తుంది. బాగా కూర ఎలా ఉంది? తినడం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా అన్నయ్య మాత్రం లాస్ట్లో నిదానంగా నాటుకోడిని ఆస్వాదిస్తూ తింటున్నాడు, గ్లాస్ పక్కన లేదనుకుంటూ తింటున్నాడు. ఇవన్నీ కూడా అక్కడ చుట్టూ ఉన్న షాప్స్ అనమాట. అండ్ అలాగే అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము. సో తినేసిన తర్వాత తిన్న తర్వాతనే వెళ్ళాలంటే అమ్మవారికి కిందనే కోళ్ళు అయితే చూపించేసి ఇంకా వంట చేసుకొని తినేసిన తర్వాత దర్శనంకి వెళ్ళాలంట. ప్రజెంట్ అయితే గుడి కడుతున్నారు, ఇప్పుడు కిందనే దర్శనం చేసుకుంటాం. సో దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వండుకొని తినడం అయిపోయింది. ఇప్పుడు అది లగేజ్ లైఫ్ పట్టుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. సో క్లైమేట్ అయితే వర్షం పడేలా ఉంది. ఆ మంచి తల్లికి అయితే బాగాలేదు కాబట్టి వాళ్ళ డాడీ మీద ఎక్కేసింది అనమాట. పొట్టు మనం సగ్గెట్టేసుకున్నాం. సో ఇది ఇంకా జనాలు అయితే వండుకుంటూనే ఉన్నారు. ఈవినింగ్ అంటే ఈవినింగ్ ఫైవ్ వరకు కూడా వండుకుంటూనే ఉంటారంట. వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉంటారు. సో ఇక్కడైతే చాలా బాగుంది ఫుల్ జనాలతో. అంటే ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి తక్కువ ఉన్నారు, నార్మల్ డేస్ అయితే చాలా ఎక్కువ ఉంటారంట. ఇది ఏది ఖాళీ ఉండదంట. సో అది అనమాట. సో ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోతున్నాం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మేమైతే ఇప్పుడు ఇంకా రమ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే మళ్ళీ ఇక్కడ నుంచి లాంగ్, మాకు వైజాగే దగ్గర కాబట్టి టూ అవర్స్లో ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతాము. అందుకని చెప్పి ఇంకా అక్కడ అంటే ఒక్క నైట్ కోసం అక్కడికి ఎందుకు వెళ్ళాలి అని చెప్పి నేనైతే వెళ్ళట్లేదు అనమాట. సో వీడియో నచ్చితే please do like, share and subscribe. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Keep smile. Bye.